హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసిన GK sheep and dairy farm. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ ఫోన్కి వస్తుంది అనమాట. మన వీడియోస్ అన్ని చూడొచ్చు. ఓకే, ఈరోజు వీడియోలోకి వస్తే ఇది వచ్చి నల్ల జోడిపి విత్తన పొట్టేలు అనమాట. చూస్తున్నారు బ్లాక్ ఫేస్ అనమాట. ఇది వచ్చి నల్ల జోడిపి విత్తన పొట్టేలు అనమాట. ఇది ఎవరికైనా కావాలంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే దీని వివరాలకు వస్తే ఇది వచ్చి మనకు 6 పళ్ళ మీద ఉందన్నమాట. ముదురు విత్తనం ఉందన్నమాట. ఇది వచ్చి 6 పళ్ళతో ఉందన్నమాట. చూస్తున్నారు కదా, కొంచెం సైజ్ అయితే హెవీగానే ఉంది. కొంచెం ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి చూసుకొని దాన్ని బట్టి బార్గెన్ చేసుకున్నాను అనమాట. ఎవరైనా లైవ్లోకి వెళ్ళి చూసుకొని దాన్ని బట్టి బార్గెన్ చేసుకున్నాను అనమాట. ఫోన్లో కాకుండా డైరెక్ట్ చూసింది వేరు, ఫోన్లో వేరు కదా. లైవ్లోకి వెళ్ళి చూసుకొని దాన్ని బట్టి బార్గెన్ అడగడం మంచిదన్నమాట. మీరు కూడా మీ జీవాలు ఏమైనా ఉంటే మన ఛానల్లో పెట్టి అమ్ముకోవాలనుకుంటే ఫోన్ అడ్డంగా పెట్టి 2 నిమిషాలు వీడియో తీసి కింద డిస్క్రిప్షన్లో GK sheep and dairy farm the number ఉంటుందన్నమాట. దానికి వాట్సాప్ చేయండి. అలాగే పూర్తి వివరాలతో కూడా పంపిస్తే మన ఛానల్లో అప్లోడ్ చేద్దాం అనమాట. వీడియో తీసేటప్పుడు కూడా ఫోన్ అడ్డంగా పెట్టి తీయండి. చాలామంది నిలువుగా పంపిస్తున్నారనమాట. మళ్ళీ దాన్ని ఎడిట్ చేసుకోవడానికి కొద్దిగా టైం పట్టేస్తుంది అనమాట. వీడియో తీసేటప్పుడు కొద్దిగా క్లారిటీగా అడ్డంగా తీసి పెట్టండి. ఓకే, దీని ధర వచ్చి మనకి 35,000 చెప్పడం జరిగిందనమాట. హెవీ సైజ్ది కొంచెం 35,000 చెప్పడం జరిగిందనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే ఇది అడ్రస్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కలువాయి మండలం కలువాయి గ్రామం అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు డైరెక్ట్గా లైవ్లోకి వచ్చి చూసుకోండి. దాన్ని బట్టి మీకు ఓకే అనుకుంటే దాన్ని బట్టి బేరం ఆడుకోండి అనమాట. కొంచెం తక్కువ ప్రైజ్లో ఉంది. ముదురు విత్తనం ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది చూసారా, ముదురు విత్తనం గొర్రెల మీదకైతే బాగుంటుందని చెప్పి కొంతమంది వాడుతుంటారు అనమాట. అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. తక్కువది కాబట్టి కొద్ది బార్గాన్ అటు ఇట్లో ఉంటుంది అనమాట. కొంచెం బార్గాన్ అటు ఇట్లో అడిగి తీసుకోవచ్చు అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది అన్నగారిది, ఆ నెంబర్ కాల్ చేయండి. Okay, thank you friends.